అందరికీ నమస్కారం ముందుగా నన్ను ఎంతగా స్వాగతించి నా మీద ఎంత ప్రేమను చూపించిన తెలుగు ఆడియన్స్ అండ్ నన్ను జాను పాప అని పిలుస్తున్నందుకు ఎన్టీఆర్ సర్ ఫ్యాన్స్ అందరికీ నా ధన్యవాదాలు మీరు అలా నన్ను సొంత మనిషిలా ఫీల్ అవ్వటం ఇట్ మేక్స్ మీ వెరీ హ్యాపీ మా అమ్మ మీకు ఎంత ముఖ్యమో నాకు తెలుసు అండ్ అమ్మకు కూడా మీరందరూ అంతే ముఖ్యం అలాగే నాకు కూడా నన్ను ఎంతలా సపోర్ట్ చేస్తున్నా మీ అందరూ గర్వపడేలా ప్రతిరోజు కష్టపడతాను దేవ్రా ఇస్ మై ఫస్ట్ స్టెప్ శివా సార్ అండ్ ఎన్టీఆర్ సార్ నన్ను ఈ ఫిల్మ్ కి చూస్ చేయటం నా అదృష్టం మై ప్రయత్నం మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ద హోల్ టీమ్ ఫర్ హెల్పింగ్ మీ ఎవ్రీ స్టెప్ ఆఫ్ ద వే రాండీ సర్ సాబూ సార్ సచిన్ ఆనర్ టు వర్క్ విత్ దమ్ చైతన్ అండ్ ఐ రియలీ హోపెన్ ఫ్రీ యూ లైక్ ఆ ఫిల్మ్ అందరికీ నమస్కారం ముందుగా నన్ను ఎంతగా స్వాగతించి నా మీద ఎంత ప్రేమను చూపించిన తెలుగు ఆడియన్స్ అండ్ నన్ను జాను పాప అని పిలుస్తున్నందుకు ఎన్టీఆర్ సర్ ఫ్యాన్స్ అందరికీ నా ధన్యవాదాలు మీరు అలా నన్ను సొంత మనిషిలా ఫీల్ అవ్వటం ఇట్ మేక్స్ మీ వెరీ హ్యాపీ మా అమ్మ మీకు ఎంత ముఖ్యమో నాకు తెలుసు అండ్ అమ్మకు కూడా మీరందరూ అంతే ముఖ్యం అలాగే నాకు కూడా నన్ను ఎంతలా సపోర్ట్ చేస్తున్నా మీ అందరూ గర్వపడేలా ప్రతిరోజు కష్టపడతాను దేవ్రా ఇస్ మై ఫస్ట్ స్టెప్ శివా సార్ అండ్ ఎన్టీఆర్ సార్ నన్ను ఈ ఫిల్మ్ కి చూస్ చేయటం నా అదృష్టం మై ప్రయత్నం మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ద హోల్ టీమ్ ఫర్ హెల్పింగ్ మీ ఎవ్రీ స్టెప్ ఆఫ్ ద వే రాండీ సార్ సాబు సార్ సచిన్ ఆనర్ టు వర్క్ విత్ దమ్ చైతన్యాకా అండ్ ఐ రియలీ అండ్ ఫర్ యూ లైక్ ఆ ఫిల్మ్